ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జనవరి పది పదకొండు తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. మేష రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారి జీవితంలో కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు ఎంత కష్టపడినా కానీ వీరికి గుర్తింపు అనేది లభించదు. వీరు కష్టపడతారు, ఫలితం అనేది ఇంకొకరికి దక్కుతుంది. అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. మీ మాటకు బలం పెరుగుతుంది. మీకు ఈ సమయంలో కష్టాల నుండి పూర్తి విముక్తి లభిస్తుంది. మీ యొక్క తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారికి జనవరి పది పదకొండు తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ సమయంలో మీ చుట్టూ ఒక సానుకూల వాతావరణం అనేది ఏర్పడబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మేష రాశివారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క మేష రాశివారు ఏంటంటే కెరియర్ జీవితం ఎప్పుడూ కూడా సూటిగా వీరికి సాగలేదు. మీకంటే తక్కువగా పనిచేసిన వాళ్ళు మీకంటే ముందు వెళ్ళారు. మీకంటే తక్కువగా అర్హత ఉన్నవాళ్ళు ఎక్కువగా గుర్తింపు పొందారు. ఇప్పుడు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ చుట్టూ సానుకూలమైన వాతావరణం అనేది ఈ సమయంలో ఏర్పడడం వల్ల మీకు ఊహించని అదృష్టం కూడా కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మకపోవచ్చు, మాకు ఎప్పుడూ కష్టాలే కానీ మాకు సుఖాలు ఉండవు, అదృష్టం ఉండదు అని మీరు మీరు బాధపడుతూ ఉంటారు. కానీ మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అందమైన మనస్సు కూడా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు వీరు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే పేస్ టు పేస్ మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించటానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారి. ఈ యొక్క మేష రాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. వీరికి ఏంటంటే ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరి భుజాలపై అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. కోరి సమస్యలను తెచ్చుకుంటారు అని తె చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారి అంటే ఏ పని చేసినా కానీ వీరు తెలివితో బాగా ఆలోచించి చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం వీరు చేసే పనుల వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ యొక్క మేష రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరు ఏంటంటే నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ అన్యాయం చెయ్యరు వీరు ఎవరికి. కానీ వీరు కొంతమంది మాటలు నమ్మడం వల్ల వీరు అధికంగా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు. వీరు నమ్మిన వ్యక్తులు వీరిని అధికంగా మోసం చేస్తారు. అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ రాశివారు వారి వల్ల అయితే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. పెద్దలను అమితంగా గౌరవిస్తారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి మాత్రం జనవరి పది పదకొండు తేదీల్లో అయితే మీకు రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు, దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీరు నమ్మండి.
ఇలా ఈ సమయంలో అయితే దైవం తోడు మీకు ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు సానుకూలమైన వాతావరణం మీ చుట్టూ అయితే ఉండబోతుంది. మీ శ్రమకు గుర్తింపు లభించబోతుంది. మీ కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో లభించబోతుంది. ఉద్యోగం లేని వారికి ఈ సమయంలో ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. మీరు భయాన్ని వదిలివేయండి. అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీపై మీరు నమ్మకాన్ని పెంచుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏంటంటే ఇది జరుగుతుందా, ఇది జరగదా అని ఎక్కువగా ఆలోచిస్తారు. ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. మీరు భవిష్యత్తు గురించి ఆలోచించండి. టెన్షన్ వదిలిపెట్టండి. మీరు ఏ పని చేసినా కానీ పనిపై ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి. ఖచ్చితంగా విజయం మీకు దక్కుతుంది. ఈ రెండు రోజులు అయితే గ్రహ బలం మీకు అధికంగా ఉండబోతుంది. గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. అది మీకు భవిష్యత్తు పునాదిగా ఉంటుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో అయితే దాంపత్య జీవితంలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. ఒకరి మీద ఒకరికి నమ్మకం పెరుగుతుంది. మీరు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ఒకరిపై ఒకరికి ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో అయితే మీకు దాంపత్య జీవితంలో ఊహించని ప్రేమ దక్కుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితానికి ఒక పెద్ద ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఈ రెండు రోజుల్లో మీ యొక్క ఆలోచనలు మారుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ యొక్క దారి కూడా మారుతుంది. ఈ రెండు రోజుల్లో ఇంట్లో ఉన్న గొడవలు కూడా తగ్గుతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మీకు బంధాలు బలపడతాయి. ఆరోగ్యం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. నిద్రలేని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో కొన్ని ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయాణాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క అడ్డంకి తొలగిపోతుంది. మీరు ఈ రెండు రోజుల్లో ఎవరికి సలహాలు ఇవ్వకండి. ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క రెండు పెద్ద కోరికలు అనేవి నెరవేరబోతున్నాయి. ఉద్యోగం లేని వారికి ఈ రెండు రోజుల్లో అయితే ఒక చక్కటి అవకాశం అనేది లభిస్తుంది. అదేవిధంగా మీరు వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఒక చక్కటి సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపార రంగంలో మీకు మిశ్రమ ఫలితాలే వస్తాయి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. ఇంట్లో నిత్య దీపారాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నిత్యం శివ అష్టోత్తరాలు చదువుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.